పూజ అంతా ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. హాయ్ అండి, వన్ మోర్ డైలీ వ్లాగ్. ఈ రోజు వచ్చేసి ఫ్రైడే అనమాట. ఫ్రైడే రోజు వచ్చేసి ఇంకా పూజ అయితే చేస్తున్నాను. అలాగే అక్షరాభ్యాసం చేయించాం కదా లడ్డుగాని, అంటే మా చిన్న లడ్డుగానికి. ఆ వీడియో ఎవరైనా చూస్తే ఈ వీడియో క్లియర్గా అర్థమవుతుంది. ఆ వీడియో ఎవరైనా చూడకుంటే మాత్రం ఖచ్చితంగా చూసి ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది అనమాట. ఇంకా అక్షరాభ్యాసం చేయించి ఇంటికైతే వస్తాం కదా. అక్షరాభ్యాసం చేసినప్పుడు పూజలో అన్నీ పెడుతూ ఉంటారు కదా, బియ్యము, ఇంకా ఆకులు, ఒక్కలు, ఇంకా అంటే సరస్వతి దేవి విగ్రహము అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ అయ్యగారు నాకైతే ఇచ్చిండనమాట. ఫ్రైడే రోజు ఇంట్లో ఇంకా పరమాన్నం చేసి పూ అంటే అమ్మవారిని ఇంట్లో కొలువు చేసుకొని తర్వాత పూజ గిట్ల అన్నీ చేసే చేసేసి ఇంకా ఇంట్లో ప్రసాదంగా అందరు తినమని అయితే చెప్పిండనమాట అయ్యగారు. అందుకని ఈరోజు అయితే అవన్నీ అయితే చేస్తాను. అంతేకాకుండా అక్షరాభ్యాసం చేసిన తర్వాత మాకేమేమి వస్తువులు అయితే అయ్యగారు ఇచ్చిండో అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఆల్రెడీ ఇంట్లో సరస్వతి దేవి అమ్మవారి విగ్రహం అయితే ఇంట్లో ఉంది అనమాట. దాన్ని తీసేసి అంటే సెల్ఫ్లో అట్లా పెట్టుకోండి అమ్మ, బయటకు ఎక్కడా వేయకుండా. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ఇచ్చిండు కదా అయ్యగారు అమ్మవారి విగ్రహము, దాన్ని ఇంట్లో కొలు అంటే పెట్టుకోమని చెప్పిండు అనమాట. అది కూడా ఈ వీడియోలో అయితే చూ చూపిస్తాను. ఇంకా ప్రసాదం కింద అయితే కొన్ని బియ్యం అయితే ఇచ్చిండనమాట. ఆ బియ్యాన్ని పరమాన్యం టైపు చేయమని చెప్పిండు. అందుకని పొద్దున్నే బెల్లం అవన్నీ అయితే తెప్పించినాను. ఫస్ట్ అయితే పూజ మొత్తం అంటే పూజకి ఏమేం కావాలో అవన్నీ సర్దేసుకొని అమ్మవారిని కూడా పెట్టేసుకున్న తర్వాత ప్రసాదం చేసి అవన్నీ చేద్దాము. ఇంకా టైం వచ్చేసి కరెక్ట్గా ఎయిట్ ఫార్టీ అయితే అవుతుందన్నమాట. ఇంకా మా పెద్దలడ్డు గారిని స్కూల్కి పంపించాలి. అంతలోపు పూజ తొందర తొందర చేసినాను అనుకోండి, ఇంకా వాడికి టైం హాఫ్ అన్ అవర్ ఉంది. అంతలోపు చేసి వాడికి కూడా కొంచెం ప్రసాదం తినిపించి పంపిద్దామని అయితే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. త్వర త్వరగా అయితే చేయాలి. మా ఊర్లో ఎవ్రీ థర్స్డే అయితే సంత అయితే జరుగుతుంది అనమాట. నిన్ననే జరిగింది సంత, ఈరోజు ఫ్రైడే కదా, నిన్న థర్స్డే. ఇంకా పూలు అయితే అస్సలు నేను ఆఫ్టర్నూన్ టైంలోనే సంతకి వెళ్తున్నా, మళ్ళీ తర్వాత కంతా గలీజ్గా అవుతాయి కూరగాయలన్నీ అని. ఇంకా నిన్న చూస్తే అసలు ఒక్కటి పూలు ఇంకా పెట్టలేకుండా ఆ టైం అప్పుడు ట్వెల్వ్ థర్టీ అప్పుడు. అందుకని పూజకు పూలు లేవు. ఇప్పుడు పూలు అయితే తెంపుకొస్తా, చెట్లకైనాయి కొన్ని పూలు, పూజ వరకు అయితే చాలు. చామంతి చెట్లకైతే ఇప్పుడిప్పుడే పూలు అయితే స్టార్ట్ చేస్తున్నాయి. పూలు నిండా పూయకముందే నేను తెంపేస్తున్నా పూజ కోసమని. ఇంకా మందారం చెట్టుకైతే ఫుల్గా ఉన్నాయి పూలు, పూలన్నీ తెంపడమే.
ఇంకా ఇలా అయితే ఒక బ్యాగ్ కూడా ఇచ్చిండ్రు అనమాట, సంచి. ఇక్కడ వచ్చేసి శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయము నాగర్ కర్నూలు. ఇంకా ఏమేమి ఇచ్చిండ్రంటే వస్తువులు, ఒక స్లేట్ ఇచ్చిండ్రు. ఇంకా ఇక్కడ వచ్చేసి శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయం నాగర్ కర్నూలు. ఇంకా మూడు సార్లు ఓం నమ శివాయ ఓం నమ శివాయ సిద్ధిం నమః అని అయితే రాయించిండు అనమాట అక్కడ పూజారి గారు. తర్వాత ఒక బుక్ కూడా ఇప్పించిండు. బుక్ అటు పో అటు పో పో. ఇంకా ఒక బుక్ కూడా ఇచ్చిండ్రు అనమాట. ఇవి వచ్చేసి కండువాలన్నమాట ముగ్గురికి, అంటే తల్లిదండ్రికి, ఇంకా ఎవరైతే పూజ చేయించుకున్నారో పిల్లగానికి మూడు ఇవి కండువాలు మెల్ల అయితే పెట్టిండ్రు.
దాటడి దాటడే
తర్వాత జాకెట్ బట్ట ఒక జాకెట్ బట్ట కలసం మీద పెట్టిండ్రు కదా, ఈ టెంకాయని అయితే పూజ గదిలో కొట్టమని చెప్పిండ్రు.
చేసింది చూసినవా?
ఈ జాకెట్ బట్ట ఇచ్చిండ్రు. ఇంకా బియ్యం అనమాట, ఇవే ఇచ్చిండ్రు అనమాట. దీంతోనే ఇప్పుడు పరమాన్యం అయితే ఉండాలా. ఒక కుంకుమ బొట్టు,
బుడ్డా
ఇంకా అమ్మవారి రూపు విగ్రహం ఇచ్చిండ్రు అనమాట, సరస్వతి దేవి విగ్రహం.
బాబా
ఇంకా అమ్మవారి రూపు అనమాట, సరస్వతి దేవి మాతది.
అబు అబు
ఇంకా ఈ కుంకుమ బొట్టు కొంచెం పూజ చేసిన కుంకుమ అనమాట. ఇది ఇంకా రోజు పిల్లలకి స్కూల్కి అయ్యేటప్పుడు పెడతా అనమాట.
అబ్బు బాబా.
ఇంకా అంతే, ఒక పెన్ను, ఈ వస్తువులు అయితే ఇచ్చిండ్రు అనమాట. ఇంకా ప్రసాదం కింద అది వైట్ది గుండ్లలాగా ఉంటుంది చూడు, అదొకటి ఇచ్చిండ్రు. కండ చక్కెర ఇచ్చిండ్రు. ఇది దేవుని దగ్గర పెట్టి ఇస్తా అనమాట పిల్లలకి ఇప్పుడు. ఇవే అనమాట. ఇంకా ఇప్పుడు ఇంకా పూజ మొత్తం అయిపోయింది అనమాట. అమ్మవారి ప్రసాదం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే చేసిన అనమాట. దీన్ని క్లియర్గా షార్ట్లలో అయితే పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఎంత పొంగ పెట్టరాదనుకున్నా పొంగిపోతుంది అనమాట. అంతా అమ్మ దయ అనమాట. ఇంకా ఇప్పుడైతే అన్నీ రెడీ చేసుకున్నా. అమ్మవారి ప్రసాదం వెళ్తే లేనట్టయితే పెట్టుకోవాలి అంటారు. అమ్మవారి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది, చూపిస్తాను. ఇంకా అంతా అయితే అయిపోయింది. జరుగునాను అన్నీ సిద్ధం అయితే చేసుకున్నా అనమాట. ఇంకా దీపాలు వెలిగించి పెట్టేదే.
పూజ అంతా ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. హెల్త్ అయితే మరీ దారుణంగా అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడైతే చాలా పనులు ఉన్నాయి, పనులన్నీ కంప్లీట్ చేసి చేసుకుని హాస్పిటల్కి కూడా వెళ్దాం అనుకుంటున్నా. పూజ అంతా ఎలాగోలా అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు కొన్ని గిన్నెలు ఉన్నాయి, ఇంకా పూజ సామాను ఇందాకనే అంటే మొత్తం మార్చినా కదా అవన్నీ అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఈరోజు అన్నము టమాటా ములక్కాయ అయితే చేద్దాం అనుకుంటున్నా. కొంచెం స్పైసీగా అయితే చేసుకుందాం అనుకుంటున్నా, ఎందుకంటే గొంతంతా నొప్పి ఉంటుంది. బాగా స్పైసీగా తింటేనే కొంచెం ఫ్రీగా ఉంటుంది నాకైతే మరి మరి అందుకనే తొందర తొందర ఈ పనులన్నీ చేసుకుని మళ్ళీ మధ్యాహ్నం పన్నెండింటికి లడ్డుగానికి తినిపించి రావడానికి పోవాలి కాబట్టి ఇంకా తొందర తొందర చేసుకోవాలి. మళ్ళీ హాస్పిటల్ కూడా పోయేది ఉంది కాబట్టి చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే ఏదన్నా కొంచెం తింటే కొంచెం ఫ్రీ ఉంటుంది. ట్యాబ్లెట్స్ కొన్ని ఉన్నాయి, అవి వేసుకుందామా వద్దా అని ఆలోచిస్తున్నా. హాస్పిటల్కి ఎటు వెళ్తున్నా కదా అందుకని ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళి ఇంకా మళ్ళీ లడ్డయ్య స్కూల్కి అయితే వచ్చినా అనమాట. అసలు నడవడానికి ఓపిక కూడా లేదు. వీళ్ళ స్కూల్ దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది. ట్వంటీ మినిట్స్ రావడానికి పోవడానికి అనమాట. చెప్తుంటే కూడా అస్సలు అర్థం చేసుకుంటలేడు, ఒకటే ఏడుస్తున్నాడు ఈరోజు. చెప్పు ఇక్కడ, ఏయ్ హాయ్ చెప్పు, చూడు ఇక్కడ చూడు ఒకసారి.
హాయ్. హాయ్.
అసలు ఎంత సతాయిస్తారంటే పిల్లలు, పేరెంట్స్ అందుకే ఊకే బాక్సులు పెట్టి పంపిస్తే తిక్కా కుదురుతుంది. అయ్యో monkey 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 monkey.
Mummy, ఓ mummy, నువ్వు ఒక్కండాకంట ఒక్కండాకు. హాయ్ అండి, వచ్చినాం మేము కొనుక్కుంటున్నాం కదా చూడండి.